హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను చింత చిగురు చట్నీ చేస్తున్నాను. చింత చిగురు చట్నీ ఎంత మంచిగా ఉంటుందంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ సీజన్లో చింత చిగురు అయితే చాలా వరకు అయితే వస్తుంటుంది, చాలా బాగుంటుంది. మొత్తం అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే చింత చిగురులో ఏమన్నా పుల్లలు ఉంటాయేమో మొత్తం శుభ్రం చేసుకొని 2-3 సార్లు కడిగేసి వాటర్లో పెట్టాను. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు, ధనియాలు ఇవన్నీ వేసి ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఒక టీ స్పూన్ ఉన్నర ధనియాలు వేసి అయితే కడాయిలో కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేగగానే ఇప్పుడైతే ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసి తర్వాత నువ్వులు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంతా నువ్వులు, తెల్ల నువ్వులు వేస్తున్నాను. వేసేసి మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసిన ఆ వేడికే నువ్వులు అయితే అయిపోతాయి. స్టవ్ అలాగే ఫ్లేమ్ అలాగే ఉంచితే నువ్వులు మాడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి బంద్ చేసి ఇట్లా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 15 లేక 16 ఎండుమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసేసి ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా పక్కన పెట్టేసి, చింత చిగురు చాలా మంచిది, ఎందులో వేసినా కూడా టేస్ట్ ఉంటుంది. ఇవి రెండు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింత చిగురు శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం ఒక 2 రెబ్బలంతా చింతపండు అదే నూనెలో వేసి ఫ్రై చేసి అది కూడా పక్కన పెట్టేసుకుంటున్నా. ఇది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడైతే చింత చిగురు ఇందులో వేసి అది కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం అందులో వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచిగా వేసేసి పై పైది చింత చిగురు తీసేసి ఈ కడాయిలో వేసేయాలి. వేసేసి ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అదే నూనెలో సరిపోతుంది. ఫ్రై చేసేసి చూడండి, ఇట్లా కొంచెం హాఫ్ స్పూన్ అంతా పసుపు వేస్తున్నాను. పసుపు వేసేసి మంచిగా కలిపేసి ఇంత మోతాదులో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూడండి, ఇందులో చింత చిగురు వేయటం వల్ల ఏమైనా కాడలు ఉంటే కిందికి వెళ్ళిపోతాయి అన్నట్టు వాటర్లో వేసి పెడితే. ఇప్పుడు ఇదైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రోట్లో అయితే నూరుతున్నా. రోలు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఈ వేయించుకున్న ధనియాలు, నువ్వులు, జీలకర్ర వేసి కొంచెం నూరుకోవాలి. ఈ పచ్చడి రోట్లో నూరితేనే టేస్ట్ ఉంటుంది. ఒకవేళ రోలు లేని వాళ్ళు మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మిరపకాయలు కూడా వేసేసిన. మిరపకాయలు ఒక టీ స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు వేసేసి ఇవి కూడా మెత్తగా ఇట్లా దంచుకోవాలి. మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడైతే మెత్తగా ఉండాలి చూడండి. ఇట్లా దంచుకొని ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న చింతపండు కూడా వేసేయాలి. ఇందులో చింతపండు ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మంచిగా నూరుకోవాలి. మెత్తగా ఇట్లా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేయాలి. వాటర్ వేస్తేనే మెదుగుద్ది కదా. ఎల్లిపాయలు మెదిగినాక రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇట్లా దంచుకున్న తర్వాత కొంచెం వాటర్ పోస్తున్నా. వాటర్ పోస్తే కొంచెం లూజ్గా అవుతుంది కాబట్టి వాటర్ వేసి కొంచెం నూరుకోవాలి. నూరుకున్న తర్వాత ఇప్పుడు ఇట్లా మంచిగా మెదగాలి. చింతపండు కొంచెం మెదగాలి కదా, అందుకే నూరుతున్నాను మెత్తగా. చింతపండు రెబ్బలు మెత్తగా నూరుకున్న తర్వాత ఎక్కువ అవసరం లేదు, చింతపండు 2 రెబ్బలు సరిపోతుంది. ఆల్రెడీ చింత చిగురు కొంచెం పులిపే ఉంటుంది కాబట్టి ఈ ఫ్రై చేసుకున్న ఈ చింత చిగురు కూడా ఇందులో వేసేయాలి. ఒక 2-3 మినిట్స్ చింత చిగురు ఉడికితే సరిపోతుంది. ఈ చింత చిగురు మొత్తం ఇందులో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మొత్తం వేసుకొని నూరుకోవాలి మంచిగా. ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోతుంది. పచ్చడి కూడా టేస్ట్ ఉంటుంది. రోలు ఉన్నవాళ్ళు మాత్రం కంపల్సరీగా రోట్లో నూరుకోండి. రోట్లో నూరితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మెత్తగా నూరుకోవాలి.
ఆ కడాయిల్లోనే కొంచెం వాటర్, ఒక పావు గ్లాస్ అంతా వాటర్ వేసేసి ఇట్లా కలిపేసి ఇందులో వేసేసి ఈ పచ్చడి మొత్తం మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే నూరుకోవాలి. నూరుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో అసలు పచ్చడి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇట్లా నూరుకున్న పచ్చడిని మంచిగా తీసేసి ఒక బౌల్లో వేసుకుంటున్నాను. వేసుకొని తాలింపు పెట్టటమే. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది చింత చిగురు పచ్చడి అయితే. ఇది 3 రోజుల వరకు కూడా ఖరాబ్ కాదండి, చాలా బాగుంటుంది. ఒకవేళ పచ్చడి ఉన్నా కూడా 3 రోజుల వరకు ఖరాబ్ కాదు. ఆ రోట్లోనే కొంచెం వాటర్ వేసి కలిపేసి ఇందులో వేసేయాలి. అదంతా పడుతుంది కదా ఆ రోల్కి, వేసేసి అందులో వేసుకొని ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టేసి తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 2 ఎండు మిరపకాయలు వేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు వేసేసి తాలింపుకి కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, అంతే. ఇప్పుడు తాలింపు వేసేసి పచ్చళ్ళకి వేసేయాలి. చింత చిగురు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మంచిగా ఇట్లా కలిపేసి అన్నంలో కలుపుకొని తినాలి. సూపర్ అసలు, ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో పచ్చడి, రోటి పచ్చడి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది అసలు అద్భుతం, చాలా టేస్ట్. చింత చిగురు వచ్చినప్పుడు ఈ సీజన్లో చాలా వరకు చింత చిగురు పప్పు, చింత చిగురు మటన్ ఇవన్నీ బోటిలో వేయచ్చు, పప్పులో వేసుకోవచ్చు, చట్నీ ఎన్ని రకాలుగా చేసుకోవచ్చండి. చింత చిగురు దొరికినప్పుడు ఇట్లా అన్ని వెరైటీలు చేసుకోండి. ఇది మంచి కాల్షియం ఫుడ్ కూడా, ఈ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇది తింటే చాలా బాగుంటుంది. అన్ని పోషక విలువలు ఉంటాయి ఇందులో, అన్ని విటమిన్స్తో సహా ఉంటాయి ఇందులో. చాలా బాగుంటుంది ఈ చింత చిగురు పచ్చడి. వెనకట మా అమ్మమ్మలు చేసేది ఈ పచ్చడి, అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చేసేది చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి చూడండి ఎంత బాగుందో అసలు, ముద్ద కలుపుతుంటేనే నోట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. సూపర్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్లు అసలు ఎవరు కొట్టట్లేదండి, ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. ఆ లైక్ వల్ల ఏమైనా డబ్బులు అయితే ఖర్చు కావు కదండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి.
చాలా బాగుంది చింత చిగురు పచ్చడి. మీరు కూడా చేయండి, చేసి నాకు కామెంట్లో చెప్పండి మేము కూడా చేసామని. ఈ విధంగా చేయండి, అద్భుతం అసలు. చింత చిగురు పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. రోటి పచ్చడి చేయండి. రోలు లేని వాళ్ళు మిక్సీ జార్లో వేసి చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. ఓకేనా మరి?